Hi friends, welcome to my channel. Mithuna గుడికి వెళ్ళి తన తాళిబొట్టుని చూపించి, ఈ తాళి నీ అనుగ్రహంతో పడింది అనుకుని నేను ఆ ఇంటికి చేరాను, కానీ ఇప్పుడు ఈ తాళి ఎగతాళిగా మారబోతుంది. దేవ మనసులో నా మీద ప్రేమ ఉందని ఎన్నోసార్లు నిరూపించాడు, అయినా కూడా బయటికి చెప్పడం లేదు. ఇప్పుడు నువ్వే నా జీవితాన్ని కాపాడాలి అనుకుంటూ ఆ ఇంట్లోకి వెళ్ళిన క్షణాలని గుర్తుకు చేసుకుంటూ దేవ తనని ఎలా చూసుకున్నాడో ప్రేమ బయట పెట్టకపోయినా అదంతా కూడా గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. ఆ పరమేశ్వరుడి గుడికి వెళ్ళిన మిధున అయితే ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, మిధున ఇక నువ్వే నా బంధాన్ని నిలబెట్టి దేవ మనసులో నేను ఉన్నానని తెలిసేలా చెయ్యాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్కడికే వచ్చి ఆగుతాడు దేవా కూడా. బైక్ అక్కడి నుంచి ముందుకు వెళ్ళదు కూడా. ఇక ఇక్కడ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్న మిధున ఒక పేపర్పై మిధున దేవ అంటూ పేర్లు రాస్తుంది పసుపు కుంకుమలతో. అలా పేర్లు రాసి దానిని ముడుపుగా కట్టబోతున్నాను, నువ్వే మా బంధాన్ని కాపాడాలి అని చెప్పేసి ఆ పేపర్ పట్టుకుని వెళుతూ ఉంటుంది. ఆ భగవంతుడి వైపు చూసుకుంటూ. ఈలోగా ఆ పేపర్ చేతిలోంచి ఎగిరిపోతుంది. అలా ఎగిరిపోవడంతో ఒక్కసారి షాక్ అయిన మిధున అయితే పరుగులు పెడుతూ ఆ పేపర్ని చూసుకుంటూ వెళుతూ ఉంటుంది. ఇక అలా పరుగులు పెడుతూ వెళుతూ ఉన్న సమయంలోనే ఆ పేపర్ వెళ్ళి దేవాకి అంటుకుంటుంది. దేవా ఇదేంటి అని చెప్పేసి బైకు స్టార్ట్ చేసుకుంటూ ఆగిపోయి ఆ పేపర్ని చూస్తాడు. దానిపై దేవ మిధున అని పేరుంటుంది. ఆ పేరును చూసి ఒక్కసారే వెనుతిరుగుతాడు. ఈలోగా మిధున పరుగులు పెడుతూ దేవా దగ్గరికి వస్తుంది. అక్కడ ఉన్న దేవాని, దేవా చేతిలో ఉన్న తను రాసిన ఆ పేపర్ని కూడా చూస్తూ ఉండిపోతుంది. దేవా కూడా తన వైపే చూస్తూ ఏంటిది అన్నట్టుగా దేవా ఆశ్చర్యంగా మిథున మనసులో తనపై ఉన్న ప్రేమని తనలోనే తెలుసుకుంటూ తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు. దేవాని దేవా చేతిలో ఉన్న తను రాసిన పేపర్ని చూసి అమ్మ కరుణించింది, ఆ పరమశివుడి దయ నాపై ఉంది, నా భర్త మనసులో ప్రేమ ఉంది అని చెప్పేసి అనుకుంటూ సంబరపడుతుంది. మరి రాబోయే కథలు ఇలా జరగబోతుంది. మిథున దేవా కలవాలనుకునే వాళ్ళు మా వీడియోని లైక్ చేసి, నువ్వుంటే నా జతగా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేసేయండి.